వీళ్ళిద్దరు గని శాండీ వాళ్ళు నోరు లేదు వీళ్ళిద్దరికి అస్సలు. ఏందో తెలుసా, ఇది మా నాన్నది. ఆరు నెలల కిందట సూసైడ్ చేసుకొని చనిపోయినాడు.
వదిలేసావా నన్ను ఎడబాటు.
అంత మొబ్బుంది, ఇక్కడ బల్లులు కూడా ఉన్నాయి.
ఏ ముగ్గుండే కుద్రా. అందరికి అందరికి హ్యాపీ శ్రీరామనవమి, హ్యాపీ శ్రీరామనవమి.
హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయినారు.
ప్రాణం వచ్చినే నాకు నీ నవ్వుతో,
ఈ తిక్కదానికి దండం పెట్టాల, దండం పెట్టాల.
నిన్ను వీడిపోనింకా ఏ రోజు నా.
ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఇంకా లైక్ కొట్టుకోకుండా వాళ్ళంటే ఫస్ట్ లైక్ కొట్టండి ఈ వీడియోకి. అలాగే వచ్చేసి వీడియోలో ఏం జరుగుతుందో మీకు అర్థం కావాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, కొద్దిగా ఎమోషనల్ ఉంటుంది. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. Silent silent silent. ఇప్పుడు వెయ్యి గని శాండీ వాళ్ళు వదులుపో.
రే ఏమన్నా బాత్రూంలో ఉన్నావరా? ఏ బాత్రూంలో నుండి వాసన వస్తున్నా. రే చిప్పి యాడున్నావురా, బయటికి రారా నీ ఆలి. ఈ రోజు శ్రీరామనవమి, ఈ రోజు ఎందుకు ఏడిపిస్తావురా? గుడికి పోయిద్దాం, ఆంజనేయ స్వామి గుడికి రారా నీ ఆలి. లే లే చిప్పి బయటికి రాకుండా నేను చెప్తున్నాను. మరి వాల్తేరు అంకులతో చెప్పి నీకు గుండు కొట్టిస్తాను. బయట అలా చెప్పినా ఇలా నీ బయట.
పైన కెమెరా పెట్టింటే తిక్కది కనుక్కేంది నేను ఎక్కడున్నానని.
అరే చిప్పి చూసాను, కిందికి రా, కిందికి రా మామ, కిందికి రా. ఏ వానొచ్చానంటే చిప్పి గారు వస్తాడు. లే చిప్పి కనుక్కోలేను ఏమన్నాను లే, నా ముక్కు వాసన పడుతుంది. అవు రా రా కిందికి రా మామ.
ఎందుకు ఇలా పైన దావెట్టుకొని గని శాండీ వాళ్ళని ఏడిపించినానంటే కొద్దిసేపు ఆగండి, మీకే తెలుస్తుంది. కంటిన్యూ చూడండి, మీకే తెలుస్తుంది.
தாவோ துணைன்னு நான் சொல்லி கூட.
అలాగే ఇది వచ్చేసి మా నాన్నది. మా నాన్న స్టార్టింగ్లో ఇంటర్ పాస్ అయిపోతే నేను బిజినెస్ చేస్తాను అని చెప్పి ఇంకా ఊరు నుంచి వచ్చేసి డెక్కులు రిపేర్ చేసేది నేర్చుకున్నాడు. అప్పుడు ఆ డెక్కులు రిపేర్ చేసేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో దీంట్లో క్యాసెట్లు వేసి సాంగ్లు చూసేది, ప్లే చేసేది మొత్తం. ఫస్ట్ స్టార్టింగ్లో షాప్ ఓపెన్ చేసినప్పుడే, బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడే ఈ డెక్కులు రిపేర్ చేసే డెక్కు ఫస్ట్ స్టార్టింగ్లో అది దాన్ని ఎత్తి పెట్టుకొని ఉన్నాడు. అసలు గుర్తు కోసము అట్టే పైన పెట్టుకొని ఉన్నాడు, దీన్ని ఎక్కడ పంపించుకోకుండా. ఎంత పాతగా అయిపోయింది అసలు. నేను పైకి ఎక్కింటే ఇప్పుడు చూస్తున్నాను గని శాండీ వాళ్ళ వల్ల. ఒక్క నిమిషం గని శాండీ వాళ్ళ కింద కిందకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఒకటి మాట్లాడాలా, ఆగండి. ఎంత రంగా తనలాడుతున్నాడు శాండీ. వస్తున్నా వస్తున్నా.
రారా చిప్ప కటింగ్ నెల రారా, ఇంత టెన్షన్ పెడతావు నాకు. లే ఇంకొకసారి ఇట్లా టెన్షన్ పెట్టినావు అనుకో, నీ ప్యాంట్ ఉప్పి మొత్తం ఊరంతా తిప్పుతా నీ ఆలి. నీ చిప్ప కటింగ్ నెల ఎంత టెన్షన్ అయింది దానికేంటి నాకు.
చూసినారు కదా ఎంత తనలాడుతున్నారు కదా అస్సలు. ఎవరిని కాల నేను ఏం లేకుంటే ఇంకెంత ఉంటుందో నాకు అర్థం కావడం లేదు. చూద్దాం, ఎవరి లైఫ్ ఎప్పుడు ఎట్టుంటుందో కూడా తెలియదు కదా, ఎప్పుడు ఎవరు ఏమవుతారో కూడా తెలియదు సడన్గా అని చెప్పి. ఇప్పుడైతే చిన్న చిన్న పిల్లలు కూడా హార్ట్ స్ట్రోక్స్ వచ్చి పోతున్నారు. నిన్న కాక మన గ్రౌండ్లో ఎవరో హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయినారు. పిల్లోడే, అసలు పెద్దోడు కూడా కాదు, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి అంతే. పద పద మీకే పదండి, పద నాన్న పైకి పైకి పా పా పైకి పైకి ఎక్కు సండి పైకి పా పైకి పా పైకి పారే తిక్కదానా, తిక్క తిక్కదు కాదు, పా పైకి పా, మీకే ఎవరికి ఇంకా పా పైకి ఎక్కండి. ఎవ్వరే శాండీ పా పా ఏ పా శాండీ, ఏం టిక్ తట్టుకోలేదు తిక్క శాండీ నోనా. ఈ శాండీ చూడండి బుడదంతా ఎట్ట వేసుకుంది తిక్కది. నీ బుడదనా అవుగా తిక్క తిక్క వేసుకుంది కదా అంతా తిక్క తిక్క. ఏ శాండీ శాండీ వద్దు వద్దు, రా రా బయటికి రా. ఏయ్ ఏయ్ శాండీ అంత బుడ ఏయ్ తిక్క తిక్క శాండీ శాండీ బయటికి రా, ఫస్ట్ బయటికి రా. ఈ తిక్కదానికి దండం పెట్టాలా, దండం పెట్టాలా, దాని ఆనందం దాందే అసలు. బయటికి రా ఫస్ట్, బయటికి రా. ఏ తిక్కదానా చెట్లు చంపొద్దు. ఆడేమన్నా కుదిరిన చెట్లు ఉన్నాయి లోపల ఉన్నాయా? ఈడా శాండీ బయట బయట. ఏ
బ్యాడ్ లక్ బ్యాట్ అయి బంతేమో నేనై దీనమ్మ లైఫ్ గాలికి పోయే కంప కొంపకు సేరయ్యే తోలా.
చెట్ల నుంచి వచ్చేసిన తర్వాత ఆ తిక్కలక్ష్మి ఆడ వండుకేంది, ఈ గనిగాడైతే ఈడు ఉన్నాడు. చలో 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 మీ అందరికైతే ముఖ్యంగా ఒకటి చెప్పాలి. ఈ వ్లాగ్ ఎందుకు తీసినాను, గని శాండీ వాళ్ళు నేను ఒక పది నిమిషాలు కనపడకోకుంటేనే ఇంత ప్రేమ ఎందుకు చూపించినారు, ఇవన్నీ ఇవన్నీ మీకు ఎందుకు చూపించినాను అంటే ఒకటి కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే నేను రీసెంట్గా ఉగాదికి శ్రీశైలంకు నడుచుకుంటూ వెళ్ళాను. ఆ నడుచుకుంటూ వెళ్ళే దారిలో మధ్యాహ్నం రెస్ట్ తీసుకుందామని చెప్పి ఒక దగ్గర ఆగినా అనమాట, చెట్టు కింద. ఆ చెట్టు పక్కన ఒక షాప్ ఉంది. శ్రీశైలంకు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకైతే తెలుసు ఖచ్చితంగా షాప్స్ ఉంటాయి అడవిలో మనం పోయేటప్పుడు. అటు ఒక షాప్ దగ్గర ఆగి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అక్కడే ఉన్నాను. టైం స్పెండ్ చేస్తూ ఆ షాప్ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాను. సడన్గా అని చెప్పి వాళ్ళుండి నీలక్కే నాకు కూడా ఒక కొడుకున్నప్ప, ఆయన ఆరు నెలల కిందట సూసైడ్ చేసుకొని చనిపోయినాడు అని అన్నాడు. ఎందుకని అడిగితే ఆ అంకుల్ ఏమో మాకైతే ఏం తెలియదు, కానీ సూసైడ్ చేసుకున్నాడు మా పాత ఇంట్లో పోయి అని చెప్పినాడు. అసలు ఎందుకు సూసైడ్ చేసుకున్నాడో ఏమో వాళ్ళకి ఏమీ తెలియదు. కానీ ఒక్కటే ఒక్కటి చెప్తున్నాను, సూసైడ్ చేసుకునే వాళ్ళకి ఏదైనా కూడా బతికుండి సాధించండి, చనిపోతే ఏది సాధించలేము. ఇప్పుడు మీకు ఎందుకు ఈ వీడియో తీసినానంటే వీళ్ళిద్దరు గని శాండీ వాళ్ళు నోరు లేదు వీళ్ళిద్దరికి అస్సలు. వీళ్ళు వీళ్ళని నేను కనలేదు, వీళ్ళని పెంచినా అంతే, కన కూడా కనలేదు, పెంచేది కూడా ఏమి ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళతో మనం ఉండము. కానీ అలాంటిది మన కన్న తల్లిదండ్రులు మనల్ని తొమ్మిది నెలలు మోసి పెద్ద చేసి మన మంచి చెడ్డ అన్నీ చూసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ మన గురించి ఆలోచించుకుంటూ మన గురించే బతుక్కుంటూ వాళ్ళు ఉండింటారు. అలా మనము వాళ్ళని వదిలిపెట్టి ఏమి చెప్పా చెప్పుకోకుండా లైఫ్లో మనం ఏదో లాస్ అయినట్టు చేసి సూసైడ్ చేసుకొని చనిపోతే కన్న తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి. నోరు లేని జంతువులే పది నిమిషాలు నీకు కనపడుకోకుంటే అంతరంగా దానిలో అన్నారు. అలాంటిది మన కన్న తల్లిదండ్రులు మనకేమన్నా అయితే ఎంత వాళ్ళు అసలు ఎంత బాధపడతారో ఒక్కసారి తెలుసుకొని ఈ సూసైడ్ చేసుకునే వాళ్ళు ఏదైనా సూసైడ్ చేసుకునే ముందర కోపంలో ఇవన్నీ ఒక నిమిషం ఆలోచించండి. మీకు ఇంకొకటి చెప్తాను. ఇప్పుడు నేను శ్రీశైలంకి వెళ్తున్నా కదా, కొండ ఎక్కేటప్పుడు అడవిలో కొండ ఎక్కేటప్పుడు కష్టం ఉంటుంది, అసలు మనిషి కష్టం అనిపిస్తుంది, ఆయాసం వస్తుంది, అబ్బా రాలే ఇంకొకసారి రాకూడదు అనిపిస్తుంది. కానీ కొండ దిగేటప్పుడు కిందికి దిగేటప్పుడు డౌన్, అప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుంది. కాబట్టి లైఫ్లో కూడా కష్టాలు సుఖాలు వస్తూనే ఉంటాయి, దాన్ని తట్టుకుంటే హ్యాపీనెస్ ఖచ్చితంగా ముందర ఉంటుంది. కాబట్టి సూసైడ్ మాత్రం ఎవరు చేసుకోవద్దండి. చూసినారు కదా గని శాండీ వాళ్ళ లవ్నైతే, అబ్బో వీళ్ళ లవ్ని అసలు తట్టుకోలేంలే. ఈ తిక్క చూడండి మరి ఏమో చేస్తుంది ఇక్కడ.
ఏం లేదులే ఫ్రెండ్స్, నోట్లో బట్ట పెట్టుకున్నా కానీ మా ఊరు చెప్పిండే మాటలు గుర్తు పెట్టుకోండి. సరే సరే, అందరూ హ్యాపీగా ఉండండి. హ్యాపీ శ్రీరామనవమి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.